హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to maa prayanam. నా లైట్ వెయిట్ జ్యువెలరీ చూపిస్తున్నానండి. ఇది లాకెట్ అండి, చిన్న లాకెట్టు. ఒక సంవత్సరం ఉగాదికి కామేశ్వరి జ్యువెలరీలో కొన్నాను. ఫైవ్ థౌజండ్ అండి అప్పుడు. ఫైవ్ థౌజండ్ వెయిట్ నాకు గుర్తులేదు. ఆ ఇయరే కొత్తగా కామేశ్వరి జ్యువెలరీ ఓపెన్ అయ్యిందండి, అక్కడ తీసుకున్నాను. ఆ ఫైవ్ థౌజండ్ అనమాట అప్పుడు. ఇది ఈ లాకెట్ చాకరీ కింద దట్టు ఏదైనా చైన్కి యూస్ చేసుకోవచ్చు. ఇలా నేను పెట్టుకున్నాను. ఇంకా ఇవి జుమ్కీలండి, స్మాల్ జుమ్కీలు. ఇవి టూ గ్రామ్స్లో వచ్చాయన్నమాట. గ్రీన్ కలర్ స్టోన్స్తో బుట్టలు, డైలీ వేర్కి కూడా యూస్ చేసుకోవచ్చు. చక్కటి బుట్టలండి, డైలీ వేర్కి యూస్ చేస్తున్నాను. లాకెట్ ఇంకోసారి చూపించాను అనమాట. ఇది పింక్ కలర్ బ్లాక్ బీడ్స్ ఇప్పుడు, sorry pink colour pumpkin beads ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఈ పంప్కిన్ బీడ్స్ నేను వైజాగ్ నుంచి తెప్పించుకున్నాను. ఈ మధ్యలో ఉన్న గోల్డ్ బాల్స్ చిన్న చిన్నవి, అవి ట్వంటీ బీడ్స్ అండి. ట్వంటీ బీడ్స్ నాకు ఇలా కలిపి సెట్లో వేసి చేసుకున్నాను అనమాట. ఇది వన్ అండ్ హాఫ్ గ్రామ్లో చేయించుకున్నాను. ఈ మిడిల్లో వచ్చిన పెద్ద బాల్ ఉంది కదా, ఈ బాల్ అయితే మాత్రం టెన్ థౌజండ్కి లోకల్ షాప్లో కొనుక్కున్నాను. లోకల్ షాప్లో కొనుక్కున్నాను. అది కూడా వన్ అండ్ హాఫ్ గ్రామ్ అలా వచ్చిందనమాట. అది ఈ మధ్య చేయించుకున్నాను. బ్యాక్ మన దగ్గర ఉందే వేయించాను అనమాట. అవి దానికి టూ బా టూ పంప్కిన్ బీడ్స్ ఎక్స్ట్రా వచ్చాయండి. ఈ బీడ్స్కి ఎక్స్ట్రా తనకు పంపించమన్నాను ఇయర్ రింగ్స్ కోసమని. ఇలా వేయించుకున్నాను. లోకల్ షాప్లోనే గోల్డ్ స్మిత్ దగ్గర చేయించుకున్నాను. ఇది వన్ అండ్ హాఫ్ గ్రామ్లో ఇది కూడా వచ్చిందండి. వన్ అండ్ హాఫ్ గ్రామ్లో వచ్చింది. చాలా చక్కగా అయ్యాయి అనమాట. దాని స్టడ్స్ అయితే మాత్రం నా జుమ్కీలదండి, వేరు వేరు దానికి ప్యారప్ చేస్తాను నేను. ఇది నా బ్లాక్ బీడ్ అండి. త్రీ గ్రా సారీ ఎయిట్ గ్రామ్స్లో వచ్చింది. ఇది ఎయిట్ గ్రామ్స్లో వచ్చిన బ్లాక్ బీడ్స్ డైలీ వేర్కి యూస్ చేసుకుంటానండి. చిన్న చిన్న ఏంటి గోల్డ్ బీడ్స్తో కలిపి వచ్చింది. మంచిది యాక్చువల్గా, మంచి చైను. ఫస్ట్ టైం నేను కొనుక్కున్నది. చాలా బాగా ఎక్కువే యూస్ చేశానండి. డైలీ వేర్గా వాడుతుంటాను. మూడు ఇలాగ రెండు పైన బాల్స్లా వచ్చి, పెద్ద బాల్ క్రిందన వచ్చి, క్రిందన ఇంకా చిన్న చిన్న చైన్స్ లాగా వచ్చి బ్లాక్ బీడ్స్ ఇచ్చాడు ఇంకా కిందన. అది దానికి ఈ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ నా ఫేవరెట్ అండి. మన ఇంట్లో బ్లాక్ ఎక్కువ మందే ఫ్యాన్స్ ఉన్నారు. ఇదైతే త్రీ టైమ్స్ మిస్ అయ్యి వచ్చిందండి. పైడితల్లి జ్యువెలరీ షాప్లో కొనుక్కున్నాను. ఇది four grams studs and chains కలిపి త్రీ టైమ్స్ మిస్ అయ్యి మళ్ళీ నా దగ్గరికి వచ్చిందనమాట. ఇవి చాలా ఇయర్స్ డైలీ వేర్ కింద ఇది కూడా యూస్ చేశానండి. ఇది ఫోర్ గ్రామ్స్కి నాకు బాగానే వచ్చిందండి. ప్యూర్ గోల్డ్ అనిపిస్తుంది. అంటే చిన్న ఏది ఇందులో రామి అది ఇది అంటారు కదా, కలిపినట్టు నాకు అనిపించదండి. అంత చక్కటి ఇయర్ రింగ్స్ అనమాట. చాలా ఇయర్స్ వాడాను, మన ఇంట్లో అందరూ వాడారనమాట. ఇవి శంకు నామం చక్రం, శంకు చక్ర నామాలది ఈ మధ్య బాగా ట్రెండ్లో ఉంది కదా. ఈ లాకెట్ ఫుల్ స్టోన్స్ అండి, white and pink colour stones. నేను ఇలా బ్లాక్ ప్లెయిన్ బ్లాక్ బీడ్స్కి వేయించాను. ఇది ఎలాగైనా యూస్ చేయొచ్చండి, మంచి ఇది. ఇది ఎస్ఎస్ జ్యువెలర్స్లో తీసుకున్నాను అనమాట. ట్వంటీ థౌజండ్ అండి అది. నాకు మరి వెయిట్ ఐడియా లేదు. ఈ స్టోన్స్ వితౌట్ స్టోన్స్ అలా ఉంటాయి కదా, అలా అనమాట. ఎస్ఎస్లో కొనుక్కున్నాను. సిక్స్ మంత్స్ ఏమో అయ్యింది అది తీసుకొని. అది దీనికి ఉన్న స్టడ్స్ అయితే మాత్రం ఇవి జిఎన్ జ్యువెలరీ అని నాకు బాగా గుర్తు. ఒకసారి మా హస్బెండ్ నేను వెళ్ళి ఈ బ్లాక్ స్టడ్స్ ఫుల్గా చక్కగా నిండుగా ఉంటాయని చెప్పేసి నేను చూసుకున్నాం అనమాట. ఈ two years two three year third year అండి ఇది. అప్పుడేమో తిను మా యానివర్సరీకి తీసుకొచ్చారు. ఇది ట్వంటీ థౌజండ్. అది ట్వంటీ థౌజండ్కి కొంచెం అలాగనమాట, ఎక్కువ కాదు. చాలా చాలా నిండుగా అనిపిస్తుంది. స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి, చాలా నిండుగా చెవికి పెట్టుకుంటే, మెడలో చిన్న చైన్ వేసుకుంటే చాలా అంత ఫుల్గా అనిపిస్తుంది. నా ఫేవరెట్ ఇదని చెప్పాలి. ఇవి ఈ రెండు సెట్ కింద చూపిస్తున్నాను అనమాట. ఇది one of the final collection అని చెప్పాలి ఇది ఈ సెట్స్లోని. ఇది కూడా పంప్కిన్ బీడ్స్ అండి, పంప్కిన్ బీడ్స్ చెప్పాను కదా. ఇది కూడా వైజాగ్లో గోల్డ్ స్మిత్ ఆయన ఒక ఆయన తెలిసిన ఆయన ఉంటే మేమిద్దరు ముగ్గురు అక్కడ చేయించుకున్నారనమాట సెట్. పంప్కిన్ బీడ్స్కి మధ్యలో చిన్న గొట్టాల్లా వేసి ఈ క్యాప్స్లా ఎక్కించి తనే చేశారండి, తనే చేశారు. చాలా మంచిది ఇది. ఇది నాకు ఎన్ని గ్రామ్స్లో వచ్చిందంటే ట్వంటీ ఫోర్ థౌజండ్కి సెట్ అయిందండి. బ్యాక్ హుక్ ఇదంతా కలిపి. ఈ చిన్న స్టడ్స్ ఉన్నాయి కదా, ఇవి శంఖం ఆకారంలో ఉంటాయి. ఇక్కడ నేను మీకు నీట్గా చూపించలేదు, మిస్ అయ్యింది ఆ క్లిప్పు. అవి నేను ఖజానాలో తీసుకున్నాను. అవి త్రీ గ్రామ్స్ అనమాట. ఈ కింద చైన్స్ ఇది లోకల్ గోల్డ్ స్మిత్ ఆయన ఒక చేశారండి. అది ఈ పంప్కిన్ బీడ్స్ రెండు వేయించుకొని దానికి ఆ చైన్స్ లాగా అనమాట. మధ్య మధ్యలో చిన్న పర్పుల్ కలర్ బీడ్స్ వేసి గోల్డ్ అల్లికతో చేశారనమాట. దీనికి సెట్ కింద ఎలా ఉంచుకున్నాను అనమాట. ఇది ఇది నాకు చాలా ఇష్టం అండి. చాలా తక్కువ సార్లే వేసుకున్నాను. ఇంకా ఈసారి వేసుకుంటప్పుడు మీకు చూపిస్తాను. ఈ తర్వాత ఇది ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందండి. త్రీ థౌజండ్కి కొన్నానండి లోకల్ షాప్లోనే. త్రీ థౌజండ్ కొన్నాను ఒక సంవత్సరం ఉగాదికి అనమాట. అక్కడ వెళ్ళి చాలా చూసాను చిన్న చిన్న ఐటమ్స్. వన్ గ్రామ్లో వచ్చిందండి అప్పుడు. వన్ గ్రామ్కి త్రీ థౌజండ్ అంటే ఎన్ని ఇయర్స్ అంటే మరి ఇంకా అలా అనమాట. అది ఇది ఖజానాలో తీసుకున్నది నందమ్మది. ఇది ఈ చిన్న రింగు నందపాప అంటే మా మేనకోళ్ళు తంది. ఖజానాలో తీసుకున్న టెన్ థౌజండ్ ఇది. తన పాత రింగ్ ఒకటి ఉంటే ఇచ్చేస్తే మొత్తానికి టెన్ థౌజండ్ పడింది అనమాట. ఇది డైలీ వేర్ కిందే యూజ్ చేస్తున్నాం, చక్కగా తను వాడుకుంటుంది. చిన్న డిజైను, చిన్న రోజ్ ఫ్లవర్లా వచ్చి సైడ్ అంతలా డిజైన్ వస్తుందండి. ఇది బాగుంది రింగు. రెండు ఇంచుమించుకు ఒకలాగే ఉంటాయి అన్నమాట. దాని తర్వాత బ్లాక్ బీడ్స్తో వచ్చిన బ్రాస్లెట్లు అండి పిల్లలవి.
ఇది వాళ్ళ సేవింగ్స్‌లో కొనుక్కున్నారు పండక్కి అలాగ వెళ్ళేటప్పుడు. ఇది ఒకటి ఒక టూ గ్రామ్స్ అలా పడిందండి. ఒక చైను టూ గ్రామ్స్ పడిందనమాట. బ్లాక్ బీడ్స్, చిన్న హుక్కు, మధ్యలో చిన్న అల్లికలాగా వస్తుంది అనమాట. ఒక బ్రాస్లెట్ టూ గ్రామ్స్ అలా పడింది. ఒక థౌజండ్ అటు ఇటు ఉంటుంది అంతే. ఇద్దరివి ఒక సిక్స్ మంత్స్ గ్యాప్లో చేయించుకున్నారు వాళ్ళ సేవింగ్స్తో అనమాట. బట్టల కంటే ఇలాంటివి బెస్ట్ కదా బంగారం, ఇద్దరికి దృష్టి దోషాలు లేకుండా ఉంటాయని చెప్పి అలా చేయించాను. దాని తర్వాత ఈ చిన్నవి ఇప్పుడు నేను ఈ బ్రాస్లెట్ చేసిన అబ్బాయి నాకు చేశారండి. ఇవి చిన్న చిన్నవి హార్ట్ సింబల్కి మ్యాచ్ చేసి పెట్టుకుంటానమాట డైలీ వేర్కి. ఇదైతే అసలు నాకు వెయిట్ కూడా గుర్తులేదు, టూ థౌజండ్ ఏమో అప్పట్లో. ఇగోండి ఈ స్టడ్స్కి ఇవి మ్యాచ్ చేసి పెట్టుకుంటానమాట. ఆయనే చేశారు. <laughs> ఎప్పుడు డైలీ వేర్గా ఉంచుకుంటాను, చిన్నగా చక్కగా ఉంటాయి. నా డ్యూటీ అలాంటిది కాబట్టి హెవీ జ్యువెలరీ అది వేసుకోలేనమాట. ఇది మొత్తానికి ఇలా సెట్ చేసి చూపించానండి. కింద లైన్లో అంతా నా జుమ్కీలు పెట్టుకుంటాను. ఇవి త్రీ గ్రామ్స్ అండి, సాలిడ్ పీసులు అనమాట. ఇది కామేశ్వరి జ్యువెలర్స్లో కొనుక్కున్నాను త్రీ గ్రామ్స్లో. ఇది డైలీ వేర్కి చాలా ఎక్కువ రోజులే వాడానండి అవి. ఇంకా ఇక్కడ చిన్నవి ఉన్నాయి, చాలా చిన్నది. ఇవి ఇవి నందినివండి. ఇవి కూడా ఇవి అసలు నాకు వెయిట్ గుర్తులేదు. తనైతే తను డైలీ వాడుతుందండి. చిన్న గోల్డ్ బాల్ వచ్చి పైన చిన్న స్టడ్డు, ఇది కూడా చాలా చక్కగా వచ్చి అమ్మాయి ఎక్కువ రోజులే వాడింది. యాక్చువల్గా నాకు వెయిట్ కానీ చాలా లైట్ వెయిట్ అని గుర్తు, వెయిట్ కానీ ప్రైస్ కానీ గుర్తులేదు. ఇది ఈరోజు నా గోల్డ్ కలెక్షన్ అలా మీకు చూపిద్దామని చెప్పి చూశానండి. మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా దేనికోసమైనా కొంచెం మాకు డీటెయిల్స్గా కా డీటెయిల్గా కావాలంటే నాకు కామెంట్స్లో అడగండి. ఓకే అండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే అండి. Once again thank you so much అండి. ఈ కింద రెండు లైన్లో జుమ్కీలు పెట్టి నేను తర్వాత కలెక్షన్లో మీకు చూపిస్తానండి. ఓకే అండి, thank you.